జై శ్రీకృష్ణ. మనం చూస్తున్న ఈ వీడియో నేను ఒక మంగళహారతిలో ఇదివరకే ఈ ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేశాను. అందులో చూసి చాలామంది నాకు కామెంట్స్లో అడిగారు, ఇది ఏం పూజ, ఏం వ్రతం, మాకు డీటెయిల్గా చెప్పండి అని. ఇది వ్రతాలకు సంబంధించింది ఏమీ కాదు. పద్దెనిమిది శుక్రవారాలు పద్దెనిమిది రకాలు అమ్మవారికి ఇష్టమైన మనం అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి సమర్పించుకోవడం. మనమే చదువుకోవచ్చు అష్టోత్తరం, లేదా మనం ఫోన్లో అయినా పెట్టుకోవచ్చు. మనకు దీనికి పూజారి కూడా అవసరం ఉండదు. ఇంకా నియమాలు అంటూ పెద్దగా ఏం లేవు. ఇష్టం ఉంటే ఒకసారి టిఫిన్, ఒకసారి అన్నం తినొచ్చు. ఉద్యాపన లాంటివి కూడా ఏమీ ఉండదు. ఒకరి ద్వారా తీసుకొని మరొకరికి ఇవ్వాలి అని చైన్ సిస్టమ్ కూడా ఉండదు. ఇవి అమ్మవారికి ఇష్టమైన పద్దెనిమిది రకాలు పద్దెనిమిది శుక్రవారాలు అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి సమర్పించుకోవడం మాత్రమే. ఇవన్నీ కూడా శుక్రవారాలు ఎవరినైనా ముత్తైదువును పిలిచి వారికి తెల్లవారి వారికి పసుబొట్టు ఇచ్చి ఇవ్వచ్చు, లేదా మన ఇంటి ఆడపడుచుకు, లేదా కొన్ని మనం కూడా ఉంచుకోవచ్చు. కైన్స్ లాంటివి వేరే వారికి ఇవ్వరు, వాళ్ళే ఉంచుకుంటారు. పువ్వుల లాంటివి నీళ్ళల్లో కలపడమే, మిగతావి ఒక ముత్తైదువును పిలిచి ముత్తైదువుకు ఇవ్వచ్చు. జై శ్రీకృష్ణ.